శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రశుద్ధ చతుర్దశి శుక్రవారం, ఉత్తర నక్షత్రం, ఏప్రిల్ 11వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాతం, 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్యప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత విశేష హోమములు జరుగుతాయి. యాగశాలలో విశేష హోమములు అయిన తర్వాత గ్రామ బలిహరణం అయిన తర్వాత గరుడు ముద్గాన నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి అయిన తర్వాత కళ్యాణ మండపంలో చాతుమరగోష్ఠి అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 7:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంటల నుంచి 11:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 11:30 గంటలకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములను నిలుపుదల చేయడం జరుగుతుంది. స్వామివారి మాస తిరునక్షత్రం ఆ సందర్భంగా ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం, పుబ్బా ప్రయుక్తమైనటువంటి ఆస్థాన సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. 12:15 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 5 గంటల నుంచి స్వామివారి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి కళ్యాణమూర్తులు ఉభయదేవులతో కూడి ఆ ముత్యాల పల్లకీలో సుపద మండపానికి వేంచేసిన తర్వాత సుపద మండపం దగ్గర ఏర్పరిచినటువంటి సూర్యప్రభ వాహనం పైన వేంచేపు చేసి సూర్యప్రభ వాహన సేవ గ్రామ తిరువిధి మహోత్సవం జరుగుతుంది. అది పూర్తి అయ్యి వచ్చిన తర్వాత సుమారు 6:30 గంటల ప్రాంతానికి పూర్తి చేసుకుని కళ్యాణ మండపం దగ్గరికి వేంచేసిన తర్వాత కుంభహారతి అయిన తర్వాత కళ్యాణ మండపంలోకి స్వామివారు వేంచేస్తారు. అదైన తర్వాత 7 గంటలకి దివిటీశల దీపారోపణం అయిన తర్వాత రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. రాత్రి ఆరాధన ధూపాంతం అయిన తర్వాత నివేదనం అయిన తర్వాత విశేష హోమములు, కళ్యాణ ప్రయుక్తమైనటువంటి విశేష హోమములు జరుగుతాయి. ఆ హోమములు పూర్తయిన తర్వాత గ్రామ పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం, కళ్యాణ మండపంలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారుగా 10:30 గంటల ప్రాంతంలో ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.